అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ కార్తీక మాసంలో విశేషమైన రోజుల్లో క్షీరాబ్ది ద్వాదశి మరింత విశేషమైనదండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదర వివాహం కూడా చేస్తారు. తులసి దామోదర వివాహం అంటే ఏదో పెద్ద ఎత్తున కళ్యాణం చేసినట్లుగా అలా కాకపోయినా తులసమ్మలో ఉసిరి కొమ్మని కూడా కలిపి జతగా రెండింటిని పూజించటం తులసి దామోదర వివాహం అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు చేసే తులసి కళ్యాణంగా చెప్తారన్నమాట అండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, అందరూ కూడా చెయ్యాలి అని కూడా చెప్తారండి. నేనైతే ఏ సంవత్సరం కూడా మానకుండా తులసి దామోదర వివాహం చేస్తాను అనమాట అండి. అంటే ఆ పూజ చేస్తామన్నమాట. ఈ సంవత్సరం ఆరు బయట కృష్ణయ్య దగ్గర తులసమ్మని పెట్టుకుని పూజ చేద్దాము అని అనుకున్నాను. కానీ మధ్యాహ్నం వర్షం పడిందండి. పెద్ద వర్షం కాకపోయినా కొంచెం నేలంతా కూడా తడి తడిగా అయిపోయిందనమాట. అంటే కొంచెం బాడిబాడిగా ఉన్నది, అంటే బురదగా ఉన్నదన్నమాట అండి. అలా ఉన్నప్పుడు పూజని మనం మనస్ఫూర్తిగా చేసుకోలేం కదా, కొంచెం ఇబ్బందికరంగా ఉంటే అంత బాగోదు అని చెప్పి ఇంట్లోనే తులసమ్మని పెట్టుకుని తులసి దామోదర పూజ అయితే ఇంట్లోనే చేసుకోవాలని అనుకుంటున్నా. కానీ సాయంత్రం నుంచే కృష్ణయ్య దగ్గర అంతా శుభ్రం చేసుకుని కళ్ళాపి జల్లి ముగ్గు వేసుకుని బయట ప్రతిరోజు ఈవినింగ్ కూడా దీపం పెడతామండి. ఉదయము సాయంత్రం పూట రెండు పూట్ల దీపం పెడతాం కదా. అలానే సాయంత్రం పూట్ల ఆకాశ దీపం కూడా ఇంట్లోనే వెలిగిస్తున్నానండి. ఏదైనా మనం మనసుతో ఆనందంగా చేసుకునే పూజ అండి. ఎట్లా చేసుకున్నా సరే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా కార్తీక మాసంలో చేసుకునే విశేషమైన పూజలన్నీ కూడా చాలా విశేషమైన ఆనందాన్ని ఇస్తాయండి. ముఖ్యంగా ఈ తులసి దామోదర కళ్యాణం మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా చేసుకుంటే మంచిదండి. వీలైన వాళ్ళు దేవాలయాల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా సరే ఈ తులసి దామోదర వివాహం, తులసి దామోదర పూజ చేసుకుంటే చాలా మంచిది.
ముఖ్యంగా పెళ్లి కాని పిల్లలు ఉన్నవాళ్ళు కంపల్సరీ ఈ తులసి దామోదర కళ్యాణం చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఎందుకంటే జాతకంలో ఏమన్నా దోషాలు ఉండి వివాహం అవ్వకపోయినా, కొంతమందికి పెళ్లి లేట్ అవుతూ ఉంటుంది. అలా లేట్ అవుతూ ఉన్నా, చర్మ సంబంధిత వ్యాధులు ఉన్నా, అనారోగ్యం ఉన్నా, బిడ్డలు కలగట్లేదు, ఇటువంటి ఇబ్బందులున్నా తులసి దామోదర కళ్యాణం చేయమంటారండి. అంటే ఏదన్నా మనం వివాహం జరిపిస్తే కన్యాదాన ఫలం వస్తుంది కదా! అందరికీ కూడా పెళ్లి చేయించే అవకాశం కలగకపోవచ్చు. అంటే కన్యాదాన ఫలం దక్కే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. కానీ తులసి దామోదర కళ్యాణం, తులసి దామోదర పూజ చేస్తే కన్యాదాన ఫలం వస్తుందంటండి. కన్యాదాన ఫలం వచ్చిన వాళ్ళకి ఈ దోషాలేమీ అంటవు అని చెప్తారు కదా! అందుకోసం అనమాట అండి. దీనికి సంబంధించి ఒక కథ కూడా ఉంటుందండి. ఛానల్ మొదట్లో స్టార్టింగ్ అప్పుడు కూడా నేను వివరంగా ఆ కథ గురించి కూడా చెప్పాను. ఇప్పుడైతే టూకీగా చెప్పేసేస్తాను. మనలో చాలామందికి ఈ కథ గురించి తెలిసే ఉంటుందండి. పూర్వం శంఖచక్ర చూడామణి అనే ఒక ధనవంతుడు ఉండేవాడటండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు, చాలా దానగుణం కలవాళ్ళు, అందరికీ సహాయపడే తత్వం ఉన్నవాళ్ళు. వారికి లేక లేక ఒక కుమార్తె కలుగుతుందనమాట. అమృతవర్ధిని అని అమ్మాయికి పేరు పెట్టుకుంటారు. ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటారు. ఈ భార్యాభర్త ఇద్దరూ కూడాని విపరీతమైన దైవ చింతన కలవారనమాట. తెల్లారి లేస్తే రకరకాల పూజలన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంట్లో తల్లిదండ్రులు ఏం చేస్తుంటే బిడ్డలు కూడా ఆ దారిలోనే నడుస్తూ ఉంటారు కదండి. అట్లానే ఈ కుమార్తె కూడా చక్కగా భక్తి అలవడుతుంది. ఆ అమ్మాయికి చాలా భగవంతుని పట్ల నమ్మకం. అలానే తండ్రి ప్రతి చిన్న విషయానికి పూజ దగ్గర ఏది కావాలన్నా అమృత అమృత అని పిలుస్తా ఆ కుమార్తె చేతే అన్నీ చేయిస్తూ ఉండటంతో ఆ అమ్మాయికి కూడా చక్కగా భక్తి అలవడుతుంది. ఆ అమ్మాయి యుక్త వయసురాలు అవుతుందండి. ఒకనాడు ఆ అమ్మాయి చెరువుకి మంచినీటి కోసం వెళ్ళి చెరువులో మునిగిపోయి చనిపోతుంది. ఇక భార్యాభర్త ఇద్దరూ కూడాని ఇదేంటి మా కుమార్తె ఇంత అందగత్తె, ఇంత మంచి, ఇంత భక్తి ఉన్న అమ్మాయి ఇలా చనిపోయిందని చాలా మనోవ్యాధి చెందుతారనమాట అండి. భార్య అయితే అనారోగ్యంతో మంచం పట్టేసేస్తుంది. ఈ శంఖచక్ర చూడామణికి కుష్టు వ్యాధి సంక్రమిస్తుందనమాట. అంటే కుమార్తె చనిపోయిందన్న బాధ కొంత, ఆ దిగులు కొంత, ఈ భార్య అనారోగ్యంగా ఉండటం దిగులు కొంత, అట్లానే అతనికి కుష్ఠవ్యాధి సంక్రమించటం, ఈ బాధలన్నిటికీ తట్టుకోలేక అతను దేశాటనికి వెళ్ళిపోతాడండి. దేశాల మెట వెళ్ళిపోతాడనమాట. అలాగా ఎంతో దూరం వెళ్తూ వెళ్తూ ఉంటే ఆయనకి ఒకటే మనసులో మదన పడుతూ ఉంటాడు. ఇంత భక్తి కలిగిన మాకు ఇటువంటి శిక్ష పడింది ఏమిటి అని చెప్పి.
ఆయన అలా వెళ్ళేటప్పుడు ఒక ముని ఆశ్రమం దగ్గర ఆగుతాడనమాట అండి. సాధారణంగా పూర్వం కుష్టు వ్యాధి ఉన్న వాళ్ళని ఎవరు దగ్గరికి చేరనిచ్చేవాళ్ళు కాదనమాట. ఎవరు వచ్చేవాళ్ళు కాదండి. అందుకనే అతను విరక్తి చెంది దేశాటనకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళేటప్పుడు ఈ ముని ఆశ్రమం దగ్గర ఆగుతాడు. మునులకు అటువంటి ఏమీ ఉండవు కదండి, ఇతనికి ఆశ్రయం ఇస్తారనమాట. అక్కడ గురువు గారితోటి ఈ చూడామణి తన బాధను వెళ్ళబోసుకుంటాడు. ఏమిటి స్వామి, మేము ఇంత మంచిగా ఉన్నా ఇలా జరిగింది అనంటే గురువు గారు దివ్య దృష్టితో చూసి తెలుసుకుంటారు. మీ అమ్మాయి చెరువులో పడి చనిపోవటం కాదు నాయనా, చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంది. ఆ ఆత్మహత్య దోషం మీకు అంటుకుంది, అదే మీ మనోవ్యాధి, మనోవ్యాకులత ఇదంతా. నా కుమార్తె ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం లేదు గురువుగారు అని చెప్తాడు. అప్పుడు గురువుగారు చెప్తారనమాట, నువ్వు ఎంతసేపు భక్తిలో మునిగిపోయి యుక్త వయస్కురాలైన నీ కుమార్తెకి వివాహం తలపెట్టలేదు నువ్వు, అందువల్ల ఆ అమ్మాయి మనసులో బాధ చెంది ఆత్మహత్య చేసుకుంది అని చెప్తారు. అంటే పూర్వం నోరు విప్పి మాట్లాడటం, నాకు పెళ్లి చేయండి అంటాం, ఇటువంటి ఏమి ఉండేవి కావు కదండి. ఆ అమ్మాయి అలా మనసులో పెట్టుకుని ఆత్మహత్య చేసుకున్నదనమాట. అదన్నమాట. అప్పుడు అతనికి కళ్ళు తెరుచుకుంటాయి. అరే, నేను ఎంత పొరపాటు చేశాను, కూతురు మీద ఉండే విపరీతమైన ప్రేమతోటి, అలానే భగవంతుని మీద ఉండే విపరీతమైన భక్తితోటి నా భార్య నేను ఇద్దరం కూడాని అమ్మాయి వివాహాన్ని విస్మరించాము అని చెప్పి ఎంతో బాధపడి, ఇప్పుడు ఏం చేసి ఏం ప్రయోజనం గురువుగారు ననంటే, నువ్వు ఎవరికైనా కళ్యాణం చేసినప్పుడు ఆ కన్యాదాన ఫలంతో ఈ బాధలన్నీ నీకు తొలగిపోతాయి నాయనా అని గురువుగారు ఉపదేశిస్తారు. పూర్వం ఇప్పటిలాగా ఎవరు పడితే వాళ్ళు కాళ్ళు కడిగి కన్యాదానం చేయటానికి, పెళ్ళిళ్ళు చేయటానికి అవకాశం ఉండేది కాదండి. నేను ఎవరికి కళ్యాణం చేస్తాను స్వామి, ఎవరికి చేయలేను కదా, అందున కుష్ఠవ్యాధిగ్రస్తుణ్ణి నేను అని అంటే, నువ్వు సాక్షాత్తు భగవంతుణ్ణి అల్లుడిగా అనుకుని, అమ్మవారిని కూతురుగా అనుకుని నువ్వు కళ్యాణం చేయి నాయనా అంటే, దేవాలయాల్లో కూడా ఇప్పుడు మనకి కళ్యాణాలు, స్వామివారి కళ్యాణాలు ఇవన్నీ చక్కగా అందుబాటులో వచ్చినాయి. పూర్వం అవేమీ ఉండేవి కాదనమాట అండి. అది కూడా వీలవ్వదు కదా స్వామి అని అంటే, అప్పుడు గురువుగారు ఒకటి చెప్తారనమాట. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదరునికి, అంటే తులసి మాతలో మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలానే ఉసిరి చెట్టు దామోదర స్వరూపంగా విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి లక్ష్మీ విష్ణు ఇద్దరికీ కూడా వివాహం చేసే రోజు ఈ కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు ఒకే తొట్టిలో, అంటే ఒకే పీట మీద తులసి దామోదరులనిద్దరిని పెట్టి వివాహం చేయనైనా నీకు కన్యాదాన ఫలం దక్కుతుంది అని గురువుగారు చెప్తే, ఇక కార్తీకం నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదర వివాహం చేసి అతనికి ఉన్న బాధల నుంచి, కుష్టు వ్యాధి నుంచి బయటపడతాడు. అలానే భార్య కూడా ఆరోగ్యవంతురాలు అవుతుంది. కుమార్తె కూడా సజీవంగా తిరిగి వస్తుంది. తర్వాత ఆమెకు వివాహం చేస్తారు. ఇది అనమాట అండి క్షీరాబ్ది ద్వాదశి కథ. ఆయన ఆ పూజ చేసుకోవటమే కాదు, అందరికీ కూడా తెలియచేస్తారన్నమాట. మనం ఇలా చేసే దోషాలకు పరిహారంగా కన్యాదాన ఫలం పొందాలి అనంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేస్తే మనకి కన్యాదాన ఫలం దక్కుద్ది అనమాట అని అందరూ తెలుసుకుని అప్పటి నుంచి క్షీరాబ్ది ద్వాదశిని విశేషంగా తులసి దామోదర వివాహంగా చేస్తూ ఉంటారనమాట అండి. తులసి దామోదర పూజ చేసుకుంటారు. అలానే బలిచక్రవర్తికి కూడా అండి చర్మ వ్యాధి సంక్రమిస్తుందంటండి. అప్పుడు తులసి దామోదర వివాహం చేయటం ద్వారా ఆయన తన జబ్బుని పోగొట్టుకున్నాడు అని చెప్తారు. పూర్వం మన పెద్దలు మనకి బాగా గుర్తుండటానికి కథల రూపంలో అందించేవారండి. ఏమండి, దీన్ని కొట్టిపడేయటానికి కూడా లేదు. ఎందుకో తెలుసా అండి, ఇందులో సైన్స్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నదండి. ఇప్పుడు వచ్చే కాలం శీతాకాలం కదా, కొంచెం ఈ కాలంలో చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తాయన్నమాట. అలానే వచ్చే చిన్న చిన్న ఇబ్బందులకి, ఈ కాలంలో వచ్చే ఇబ్బందులకి ఉసిరి బాగా పనిచేస్తుంది. ఉసిరి తులసి కలిపి తీసుకోవటం ద్వారా మనకి చర్మ వ్యాధులు ఏమీ రాకుండా ఉండటం, అట్లానే ఆరోగ్యం బాగుండటం, శ్వాసకోశ వ్యాధులు రాకుండా ఉండటం జరుగుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి ఈ తులసి దామోదర వివాహం చేసి ప్రసాదంగా మనం తీసుకోవాలి అన్నట్లు పెద్దలు పెట్టారన్నమాట అండి. మన పెద్దలు ఏం చెప్పినా సరే అందులో ఆరోగ్య సూత్రాలు కూడా కలిపి ఉంటాయండి. ఈ కథలు ఇవన్నీ కూడా మనం ఏదైనా పూజ చేసుకునేటప్పుడు ఆ పూజలోని విశేషం కూడా తెలుసుకుని పూజ చేస్తే మరింత ఆనందం పొందగలుగుతామండి. ఇదిగోండి, ఈ రోజున నేను ఇంట్లోనే ఉసిరికి తులసికి అంటే తులసి దామోదర వివాహంగా పూజ చేసుకోవటానికి ఇక్కడే ఏర్పాటు చేసుకున్నాను. బయట వర్షంగా ఉన్నది కదండి, కొంచెం చెమ్మ చెమ్మగా ఉండటంతో ఇంట్లోనే పెట్టుకున్నాను అనమాట. తులసి కోటలోనే ఉసిరి కొమ్మని కూడా మా వారి చేత నాటించాను. ఆ తర్వాత నాకు విష్ణుమూర్తి ముఖాలం అలానే అమ్మవారి ముఖాలం కూడా ఉండటంతో రెండు కూడాని చెట్టు మొదట్లో వారి ముఖాలను పెట్టి స్వామికేమో ఒక కండువాని వేశాను, అమ్మవారికేమో ఒక జాకెట్ ముక్కని వేస్తే ఏదో అమ్మవారికి చీర కట్టినట్టు స్వామివారికి పంచి కట్టినట్లుగా ఉన్నది. అట్లానే పూలదండ, తర్వాత పసుపు కొమ్ము, కళ్యాణానికి సంబంధించి ఇవన్నీ పెట్టి దీపారాధన చేసి పూజ చేసుకున్నాను అనమాట అండి. తులసి దామోదర వివాహం అంటే ఏదో మనకి పెద్ద మాటలాగా అనిపిస్తుంది. తులసి దామోదరుల పూజ కార్తీక మాసంలో విశేషంగా ఈ రోజున పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తారన్నమాట అండి. ఈరోజు చాలా ఆనందంగా నేను ఇంట్లోనే ఇలా పూజ చేసుకున్నాను.
సాక్షాత్తు స్వామివారు, అమ్మవారు తులసి దామోదర రూపంలో మన ఇంట్లో వచ్చి కొలువై ఉన్నారా అన్నంత నిండుగా ఉన్నదనమాట అండి. పూజ చూసుకుని చాలా ఆనందం కలిగిందనమాట. భక్తి అనేది చాలా పర్సనల్ విషయం అండి. భక్తి, పూజ ఇవన్నీ కూడా మనకి ఎంతో ఆనందాన్ని, ఎంతో శక్తిని ఇచ్చే అంశాలండి. మనకి చేతనైనంతలో ధైర్యంగా పూజ చేసుకుని, మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలా ఆనందం కలుగుద్దండి. అలానే ఎవ్వరి పూజని, ఎవరి భక్తిని కూడా విమర్శించకూడదండి. అసలు స్వీకరించేది ఆ స్వామి అండి. ఆయనకి లేని బాధ మనకెందుకు? కాబట్టి ఎవ్వరిని ఏమీ విమర్శించొద్దండి.
తద్యశో వరుంధే యదస్యాచార్యే భవతి సహస్మారో యశస్వీ భవతి.